వికారాబాద్ జిల్లా కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో టూకే రన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కలిసి ప్రారంభించారు. ఎన్నేపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిర్వహించారు. ఈ రన్లో పోలీసులు, విద్యార్థులు, మార్నింగ్ వాకర్స్, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మనము నూట యాభై ఒక జయంతి దినోత్సవాన్ని శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏక్తా దివాస్ యూనిటీ రన్ మనందరికీ తెలుసు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు, ఉక్కు మనిషి. మన స్వాతంత్రం వచ్చిన సందర్భం మనకు ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే వాటన్నింటిని కూడా మనలో కలిపి ఒక కంట్రీగా మనకు చేయడం జరిగింది. అదే కాకుండా మనకు ఇక్కడ నిజాం రాష్ట్రము, గుజరాత్ లో జునాగఢ్, కాశ్మీర్ లో ఇంకా హరిసింగ్ గారు రూల్ చేస్తున్న రాష్ట్రం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా కలిపి ఒక బలమైన భారతదేశాన్ని నిర్మించడంలో మొట్టమొదటిగా ఉన్నారు. We are one of the founding fathers of our nation. So ఈ రోజు మనకు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో పుట్టి ఈ రోజు మనకు రెండు వేల ఇరవై ఐదు దాదాపు నూట యాభై సంవత్సరాలు భారతదేశం డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి ఇంకా బలంగా మనందరం ఐకమత్యంగా ఉండి ఒక మంచి ప్రగతి పథంలో ప్రయాణిస్తున్నాం. దీనికి అంతా కూడా కారకుడు శ్రీ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన చేసిన కృషితో ఈరోజు ఇన్ని మనకు రాష్ట్రాలు, ఇన్ని దేశాలు, యూనియన్ టెరిటరీస్ తో ఇంత డైవర్సిటీ ఉన్నప్పటికీ, ఇంత వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా మనందరం కలిసి డైవర్సిటీ మన strength, unity is our strength.